probiotics, prebiotics ఈ పదాలు చాలామంది వింటూ ఉన్నారు. అలాగే కొంతమందికి వీటి గురించి తెలియదు. సో అందుకోసం వాళ్ళకి క్రిస్ప్గా probiotics అంటే ఏంటి, prebiotics అంటే ఏంటి. బయోటిక్స్ అంటే సూక్ష్మజీవులు, అనేవి మన శరీరంలో నివసిస్తూ మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. మన కణాల కన్నా మన శరీరంలో ఈ healthy bacteria, ఈ సూక్ష్మజీవులే ఎక్కువగా ఉంటాయి. వీటిని మనం చంపేస్తే కనుక ఇమీడియట్లీ మనం చనిపోతాం. సో అంత ఇంపార్టెంట్ ఈ microbiom. అయితే ఇది ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ వస్తుందో దాన్ని ఫుల్ఫిల్ చేయడం కోసము మనము క్యాప్సూల్స్ రూపంలో probiotics ఇస్తారు. చాలామంది చూసే ఉంటారు. కానీ ఈ probiotics సహజ సిద్ధంగానే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చేటప్పుడే మన శరీరానికి వస్తాయి సహజసిద్ధంగా. అలాగే మనం పెరిగేటటువంటి వాతావరణం ఆధారంగా అవి పెరుగుతూ ఉంటాయి. అయితే మనం తీసుకునేటటువంటి యాంటీబయాటిక్స్ రకరకాల కారణాల వల్ల అవి చనిపోతాయి. సో అటువంటి సందర్భంలో వాటిని మనము ఫెర్మెంటెడ్ ఫుడ్స్ ఇలాంటి అంశాలను తీసుకోవడం ద్వారా వాటిని పెంపొందించుకోవచ్చు. probiotics అంటే ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. probiotics అంటే మన శరీరంలో నివసించేటటువంటి ఒక సూక్ష్మజీవ వ్యవస్థ. మరి prebiotics అంటే ఏంటి? ఈ probiotics బ్రతకడానికి కావలసినటువంటి ఆహార పదార్థాలని, అంటే మనం తీసుకునే ఆహార పదార్థంలోనే కొంత భాగం అవి తీసుకొని బ్రతుకుతాయి, వాటిని prebiotics అని అంటారు. సో probiotics అంటే సూక్ష్మజీవులు, prebiotics అంటే అవి తినేటటువంటి ఆహార పదార్థాలు. అంటే కలర్ఫుల్ డార్క్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా, రెసిస్టెంట్ స్టార్చ్ ఉన్న పదార్థాలు తీసుకోవడం ద్వారా వాటికి మనం ఫుడ్ అందించవచ్చు. తద్వారా మనం ఆరోగ్యాన్ని పొందవచ్చు.